స్థానిక సంస్థల ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడమే ప్రధాన లక్ష్యమని డీజీపీ శివధర్ రెడ్డి అన్నారు. రాష్ట్ర డీజీపీగా బాధ్యతలు స్వీకరించిన శివధర్ రెడ్డి బేసిక్ పోలీసింగ్తో సాంకేతికతను ఉపయోగించుకుని మరింత సమర్థవంతంగా పనిచేస్తామన్నారు. ఎలాంటి సంశయం లేకుండా మావోయిస్టుల జనజీవన స్రవంతిలోకి రావాలని కోరారు. తమకు ఉన్నదంతా కాకి బుక్ మాత్రమేనని, మరో బుక్ గురించి తెలియదని వ్యాఖ్యానించారు. సీఎం రేవంత్ రెడ్డిని డీజీపీ శివధర్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు.
ఏ లక్ష్యాలతో నన్ను నియమించారో ఆ ఉద్దేశాలని తెలంగాణ అభివృద్ధి కోసం అని చెప్పి తెలంగాణ పోలీస్ శాఖ హెడ్ గా తప్పకుండా నిర్వహిస్తానని చెప్పి నేను చెప్తున్నాను. ఫస్ట్ ఛాలెంజ్ మనకు తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ కు గ్రామ పంచాయతీ అంటే లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ ని పూర్తిగా శాంతియుతంగా సక్రమంగా నిర్వర్తించిందని చెప్పి పూర్తిగా మేము సన్నద్ధంగా ఉన్నాం. నెక్స్ట్ ఫ్యూ డేస్ లో కూడా ఆ ఎక్సర్సైజ్ ఒక కల్మినేషన్ తీసుకొచ్చి పూర్తి స్థాయిలో దానికి సన్నిధ ఎలక్షన్స్ కి సన్నద్ధం అవుతాం.